మహాపరిశుద్ధుడు అయిన ప్రేమ కలిగిన తండ్రి,
మా సమస్యలన్నిటికీ పరిష్కారం మా నాలుగు గోడల మధ్య పెట్టావు నాయన. మా ఇంట్లోనే సమస్యకు పరిష్కారం ఉంది. అది మోకరిస్తే చాలు, సమస్యకు పరిష్కారాన్ని మేము పొందుకోగలం. మోకరించే మనస్సు మాకు దయచేయి నాయన. అయ్యా, అనేక సార్లు నీ సన్నిధిలో మోకరించవలసిన మేము మోకరించటాన్ని నిర్లక్ష్యం చేశావు నాయన, క్షమించయ్యా. నీ సన్నిధిలో ప్రతి దినము మోకరించి మోకాళ్ళ మీద నీకు కనిపించే ఆత్మీయత మాకు దయచేయండి. మీ మోకాళ్ళ మీద విజయం సాధించకపోతే ఎక్కడికి వెళ్ళినా సరే విజయాన్ని మేము చూడలేము. అది వాస్తవం. ఏ సమస్య వచ్చినా, ఏ తొందర వచ్చినా, భయపెట్టే వార్త ఏది వినాల్సి వచ్చినా వెంటనే మోకరిస్తే ఆ సమస్య పారిపోతుంది. ఈ వాస్తవాన్ని మర్చిపోకుండా సహాయం చేయి.
యేసయ్య పేరట వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.